హాయ్ హలో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ సబ్స్క్రైబ్. ఇంతగా my channel ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీ అందరి సపోర్టు ఎప్పటికీ ఉండాలని మనసారా కోరుకుంటూ అలానే నేను సపోర్ట్ చేస్తానండి. కష్ట సుఖాలు అనేవి పాలు తేనెలాగా కలిసిపోవాలండి. కష్టం వచ్చిందని కుంగిపోకుండా, సంతోషం వచ్చిందండి పొంగిపోకుండా ఉండటమే మనిషి జీవితం. మనిషి జీవితం అంటేనే ఏదో ఒక కష్టంతో ఏదో ఒక బాధతో ఉంటూనే ఉంటారు. మనకు కష్టాల్లో చెయ్యి వదిలిపెట్టిన వాళ్ళని ఎప్పటికీ దగ్గర చేసుకోవద్దండి. మన కష్టాలు వస్తూనే ఉంటాయి, కానీ ఆ కష్టాల్లో చెయ్యి వదిలిపెట్టి వెళ్ళిపోతారండి. సుఖాల్లో ఉన్న చేతులు కష్టాల్లో ఉండవండి. ఏమంటారు ఫ్రెండ్స్? ఇదైతే ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడట్లేదు. సమాజం తీరు ఇలా ఉందని మాట్లాడటం తప్పితే ఎవరిని ఉద్దించ ఉద్దేశించాల్సిన అవసరం మనకేంటి ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే ఎంతసేపటికి వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, మనకేంటి? వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి, మనకి ఏం రైట్స్ ఉన్నాయండి? ఒకరిని గురించి మనం మాట్లాడాలంటే మనకేం రైట్స్ ఉన్నాయి? మనమేమన్నా ఒక పూట లేకపోతే పెడుతున్నామా? వాళ్ళ కష్టమేదో వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ ముద్ద అన్నం ఏదో వాళ్ళు తింటున్నారు. మనకేమి రైట్స్ ఉన్నాయండి? మనం నచ్చినట్టు ఎదుటి వ్యక్తి ఉండాలని అనుకోవటం అవివేకం అండి. ఏమంటారు? నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడనండి. వీడియో కోసం అయితే అస్సలు మాట్లాడను. ప్రపంచంలో ఇలా ఉన్నారు, మనకెందుకు ఒకరి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మన సొమ్ము మనం తింటూ ఒకరి గురించి అనుకోవాల్సిన అవసరం ఏంటి? అంతే కదండి. చూసారా అండి పూలమాల ఎంత అంటే మన మనసు కూడా అంతేనండి. ఎంత హ్యాపీగా ఉందాము అనుకుంటే అంత హ్యాపీగా ఉంటాము. ఎన్ని బాధలు ఉన్నా సరే సంతోషంగా ఉండటమే మనిషి మనిషి ఒక లక్షణం. నాకైతే ఆ అదృష్టం ఇచ్చాడండి. మనిషి అంటేనే ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఉంటూనే ఉంటాయి ప్రతి మానవుడికి. కానీ ఆ ప్ర ఆ కష్టంలో కూడా నవ్వుతూ ఉండే అదృష్టం నాకు ఇచ్చాడండి. ఏ చిన్న కష్టం వచ్చినా ఊరికే ఏడవడం, ఊరికే సుఖం సంతోషంగా ఉన్నప్పుడు పకపక నవ్వటం కాకుండా బాధ ఎంత బాధ ఉన్నా సరే సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తా అండి. నాదైతే ఇదే.
నా మనస్తత్వం ఏంటంటే ఎదుటి మనిషిని బాధ పెట్టాలని నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదండి. ఎదుటి మనిషి బాధపడితే ఆ బాధ మనలాంటిదే. ఇప్పుడు మనం ఆ బాధ మనం ఎట్లా పడతామో ఎదుటి మనిషి కూడా అంతే కదా అని అలా అనుకుంటానండి. అందుకని నా మాటల వల్ల కానీ నేను ఎవరిని బాధ పెట్టనండి. అది రాక్షసత్వం అంటారండి. ఎదుటి మనిషిని బాధ పెట్టడం అంటే మన రాక్షసత్వం. రాక్షసులైతేనే ఎదుటి మనిషిని మాటలతో బాధ పెడుతూ ఉంటారు. వీడియో నచ్చితే please support, subscribe my channel.